ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర ద్వారా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టును జీర్ణించుకోలేక ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి వద్ద ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర 2000 కిలోమీటర్లు చేరుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన పైలాన్ను భువనేశ్వరి పరిశీలించారు. కొత్తపల్లి గ్రామస్తులతో నారా భువనేశ్వరి మాటమంతి కలిపారు. రాబోయే అన్ని మంచి రోజులని అండగా నిలబడతానని రైతులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమం పొన్నగంటి రవీంద్ర ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ కిషోర్, గుర్రం సునీల్, పోతిగుంట అలేఖ్య, రాష్ట్ర టీడీపీ మహిళా నాయకురాలు శ్రీదేవి చౌదరి జ్యోతి, బాబురావు, చంద్రశేఖర్, దేవా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి అయినటువంటి నారా భువనేశ్వరి అమ్మగారు ఈరోజు కొత్తపల్లికి విచ్చేయటం జరిగింది. ముఖ్యంగా కొమ్మిలో ఒకరిని సంతాపం తెలియజేయడానికి, దాంట్లో భాగంగా ఇక్కడ కొత్తపల్లిలో 2000 కిలోమీటర్ల మైలురాయిని ఇవి చూడ్డానికి అని చెప్పని ఇచ్చేయడానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, కొత్తపల్లి వాస్తవ్యులైనటువంటి ప్రతి ఒక్కరూ, తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ ఇక్కడ ఒక షామియాను అన్నీ ఏర్పాటు చేసి ఎంతో వైభవంగా చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి లేదు, సంక్షేమాలకే పెద్దపీట వేస్తే ప్రతి ఒక్కరి అభివృద్ధి అనేది లేకపోతే రాష్ట్ర ప్రజలకి ఏమని సమాధానం చెప్తారు? ఎక్కడి నుంచి ఉద్యోగాలు తీసుకొస్తారు? ఎక్కడి నుంచి ఏం తీసుకొస్తారు అసలు? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 దాకా కావలి కాన్స్టిట్యుయెన్సీ మొత్తం కూడా ఎంతో చక్కగా అభివృద్ధి చేస్తున్నాం. కావలి పట్టణంలోనే ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా 5 సంవత్సరాల్లోనే దాదాపు 350 కోట్లకి మేము అభివృద్ధి చేస్తున్నాం. కావలి నియోజకవర్గంలో కూడా దాదాపుగా ఎంతో అభివృద్ధి చేసిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, ఒకవైపుగా పనిచేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక్క ఛాన్స్ అని చెప్పనని ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తెలియజేసిందో దానికి విరుద్ధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తీసుకున్నది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రలు 2000 కిలోమీటర్లు మైలురాయిని ఇక్కడ చూడ్డానికి అని చెప్పని నారా భువనేశ్వరమ్మ గారు వస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఎవరికైతే మనము పట్టం కడతామో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి పట్టం కట్టాలన్నా దానికి తగ్గ స్థితిగతులు వాళ్ళకి ఉండేలా చేయాలని చెప్పని తెలియజేస్తున్నాం. ఊరికే మా ఒకరోజు ఒక్క అవకాశం అని చెప్పని అంటే కనకపు సింహాసనం మీద సునకం కూర్చోబెడతారా? ఇది ఒక్కటి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా 2024 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం తథ్యం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరిలో కూడా మార్పు వచ్చింది. పట్టణంలో కానీ, ప్రాంతాల్లో కానీ, పరిసర ప్రాంతాల్లో కానీ మొత్తం కూడా మార్పు వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఖచ్చితంగా రావటం ఖాయం అని చెప్పనని ఇక్కడున్న కొత్తపల్లి వాస్తవ్యులు మహిళలు అందరూ కూడా ఇక్కడ వచ్చి మేమందరం తెలియజేస్తున్నాం.
పాదయాత్ర 2000 కిలోమీటర్లు మా ఊర్లో పూర్తి చేసుకున్న సందర్భంగా నారా లోకేష్ గారు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలం కొత్తపల్లి గ్రామంలో విచ్చేయడం జరిగింది. ఆ సమయంలో భువనేశ్వరి గారు మా గ్రామానికి రాలేకపోయారు. ఈరోజు నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా కొమ్మిలో పరామర్శించి కొత్తపల్లి గ్రామం మీద వెళ్తూ ఈ 2000 కిలోమీటర్ల పైలాన్ని సందర్శించడం జరిగింది. అది మాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఈ సందర్భంగా సహకరించిన వారందరికీ మా కృతజ్ఞతలు. ముఖ్యంగా శ్రీదేవి చౌదరి గారికి, గుండిపల్లి గారికి మరియు గుత్తికొండ కిషోర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నారా భువనేశ్వరి గారు మా గ్రామాన్ని సందర్శించి మా పైలాన్ దగ్గర రావడం మా కొత్తపల్లి గ్రామస్తులందరికీ గర్వకారణం.
నిజం గెలవాలి, నిజమే గెలవాలి. ఈ కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి గారు ఈ రోజున కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా సంతోషంగా తమ ఆడపడుచు అయినటువంటి నారా భువనేశ్వరి గారిని ఆహ్వానించారు. చాలా సంతోషంగా ఆవిడ కూడా ఈ రోజున నారా లోకేష్ యొక్క పాదయాత్ర సందర్భంగా 2000 కిలోమీటర్లు పూర్తి చేసుకున్న పైలాన్ని సందర్శించి పైలాన్ని కూడా చాలా బాగా కట్టారు, చాలా బాగుందని కూడా పైలాన్ని నిర్మించినటువంటి ఈ గ్రామస్తులకి, అదేవిధంగా రవీంద్ర నాయుడు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామస్తులందరికీ కూడా త్వరలో మంచి రోజులు వస్తాయి, ఈ సైకో పోతాడు, మంచి రాజ్యం మనకు వస్తుంది, మంచి పరిపాలన అందించే మన నాయకుడు ఈసారి ముఖ్యమంత్రి అవుతాడనే గట్టి నమ్మకంతో మనందరం కూడా పనిచేయాలని చెప్పని మా అందరికీ కూడా మంచి ఉత్తేజకరమైనటువంటి మాటలు చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు భువనేశ్వరి గారు వారికి మరియు వారితో పాటు టీం మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భువనేశ్వరి గారు ఉదయగిరి నియోజకవర్గం కొమ్మిలో పరామర్శ చేసి ఆన్ the way Nellore రూరల్కి వెళ్తూ మా కొత్తపల్లి మీద నుంచి ఎలా వెళ్తారు, ఇక్కడ లంచ్ ఏర్పాట్లు అనేది ఇక్కడ జరుగుతున్నాయని తెలిసింది. యాక్చువల్గా ఇది అఫీషియల్ ప్రోగ్రామ్ కాకపోయినా కొత్తపల్లి మా ఊరు, మా ఊర్లో లోకేష్ అన్న 2000 కిలోమీటర్లు కంప్లీట్ చేసుకొని ఒక పైలాన్ అనేది ఇక్కడ పెట్టున్నారు. సో మా ఊరు వస్తుంది, మా ఊర్లో మా ఆడపడుచు భోజనానికి ఇక్కడ విరామంగా ఆగుతున్నారు కాబట్టి మా ఊరు వాళ్ళందరం వెళ్ళి ఆమెకి కృతజ్ఞత, వాళ్ళ కొడుకు చేసే పాదయాత్రకి, యువగళం పాదయాత్రకి సంఘీభావం ఆ రోజు తెలిపాము. ఈ రోజు ఆమె చేసే వాటికి కూడా మేము సంఘీభావం తెలుపుతాము. ఒక్కసారి భువనేశ్వరి గారిని చూస్తే అన్న ఎన్టీఆర్ని చూసిన ఆనందం కలిగిద్దన్న ఒక ఆశతో పెద్దవాళ్ళ కాడి నుంచి పిల్లల కాడి నుంచి ఎన్టీఆర్ని చూస్తాము, మేము మళ్ళీ ఎన్టీఆర్ని చూడగలుగుతున్నామన్న ఆశతో అందరూ ఊరంతా కదిలొచ్చి ఇక్కడికి వచ్చారు. సో ఆమె కూడా ఈ ఊరు మీద అంతే ధ్యాసతో కొంచెం ప్రోటోకాల్ ప్రాబ్లము, సెక్యూరిటీ ఇష్యూస్ వచ్చినా కూడా అవన్నీ పక్కన పెట్టి నా బిడ్డ కోసం వీళ్ళు ఆ రోజు ఇక్కడున్న గవర్నమెంటు, ఇక్కడున్న ఎమ్మెల్యే ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా బిడ్డ కోసం వీళ్ళు పొలం ఇచ్చారు. నా బిడ్డ కోసం 2000 కిలోమీటర్లు చేస్తే పైలాన్ కట్టేదానికి వాళ్ళ సొంత నిధులు, సొంత పొలాన్ని ఇచ్చారు. సో అలాంటి ఊర్ల కోసం నేను ప్రోటోకాల్ సెక్యూరిటీ అని అంటే బాగుండదు. వాళ్ళ కోసం నేను ఆగాల, నేను దిగి వాళ్ళని చూడాలా, వాళ్ళందరికీ నా తరపున నా బిడ్డ తరపున ధన్యవాదాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఆమె ప్రోటోకాల్ లేకపోయినా కొత్తపల్లి గ్రామస్తుల కోసం, ఇక్కడున్న పెద్దవాళ్ళ కోసం, పిల్లల కోసం, అందరి కోసం ఆమె వచ్చి ఇక్కడున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పారు. అంత పెద్ద ఆవిడ ఈ ఊరికి వచ్చినందుకు అదేవిధంగా ఇక్కడున్న ఈ ఊరు ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళు. అందులో భాగంగా నన్ను కూడా ఒక గెస్ట్ లాగా పిలిచారు కాబట్టి రవి గెస్ట్గా పిలిస్తేనే నేను వచ్చాను. ఇక్కడ నేను చేసింది చాలా తక్కువ, ఊరోళ్ళే నాకు ఒక అవకాశం కల్పించారు. నాకు ఆమెను చూసే అవకాశం కల్పించినందుకు నేను కూడా కొత్తపల్లి గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.